హాయ్ ఫ్రెండ్స్, నేను RvR. RvR అంటే నేను కాదు, పుష్ప. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలామంది నాకు కృష్ణానగర్ వీడియో చేసిన వెంటనే చాలామంది కామెంట్ చేశారు. కామెంట్ ఏంటి అంటే, అన్న మన షూటింగ్లకి ఎలా వెళ్ళడం ఎలా, మేము
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు.
హైదరాబాద్లో ఉంటాం, ఇలా జాబ్ చేసుకుంటున్నాం, కానీ నాకు నచ్చిన హీరోని చూడాలి అనుకుంటున్న వాళ్ళు మాత్రం మనం ఎలాగో వాళ్ళ ఇంటికి వెళ్ళి కలుద్దామన్నా కూడా మనకి కుదరదు, అసలు మన వల్ల అవ్వదు. కాబట్టి మీకు సింపుల్ హీరోని ఎలా కలవాలో ఏంటో సింపుల్ ఒక రెండు మూడు స్టెప్పుల్లో చెప్తా, అలా ట్రై చేయండి. కంపల్సరీ మీకు నచ్చిన హీరోని ఎవరినైనా చూడొచ్చు ఈజీగా. అప్పుడు షూటింగ్స్ ఉంటే, లేకపోతే నేను ఏం చేయలేను, మీరు ఏం చేయలేరు. కాబట్టి షూటింగ్స్ ఉన్నప్పుడు మాత్రం మనం కంపల్సరీ చూడగలం కాబట్టి చెప్తున్నాను. మీరు మాత్రం పని కట్టుకుని మీకు జాబులు మానేసుకుని ఏదో మానేసుకుని మాత్రం రావద్దు, ఎందుకంటే వేస్ట్. ఎందుకంటే ఒకరిని చూడడానికి మనం అంత ఎఫెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి నాకు తెలిసింది కాబట్టి నేను చెప్తున్నా, ఎవరి కోసం మన టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకేదో ఫ్రీ టైం దొరికినప్పుడు నీకు పిచ్చి ఉంది కాబట్టి చూడాలనుకుంటున్నప్పుడు కాబట్టి కంపల్సరీ వెళ్ళాలనుకుంటే కంపల్సరీ రండి. ఎలా అంటే చెప్తాను ఈజీగా సింపుల్గా, మీరు ఎలా వెళ్ళాలి ఏంటో సింపుల్గా చెప్తాను చూడండి. ఫస్ట్ సా సాటర్డే సండే మీకు హాలిడే ఉంటుంది కాబట్టి సండే చాలా మటుకు షూటింగ్స్ జరగవు, సాటర్డే కంపల్సరీ జరుగుతాయి జరుగుతాయి కాబట్టి సాటర్డే మీకు సెలవు ఉంటే కంపల్సరీ రండి. ఎక్కడికి రావాలంటే యూసఫ్ గూడ మీకు మెట్రో ఐడియా ఉంది కదా, యూసఫ్ గూడ మెట్రో నుంచి road number five, Jubilee Hills road number five వరకు ఇక్కడ production department, art department, camera departments, మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ మార్నింగ్ త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయి. మీరు అక్కడి నుంచి అక్కడ వరకు ఒక five hundred metres one kilometre ఉంటుంది. ఆ ఎడ్జ్ అలా నడుచుకుంటే వెళ్తూ ఉంటే సినిమాకి వస్తావా అని వందల మంది అడిగే వాళ్ళు ఉంటారు. అందులో వందల మందిలో ఒక ఐదు గ్రూపులు ఉంటాయి. మెయిన్ గ్రూప్ చెప్తున్నాను, బ్యాచ్లు ఉంటాయి, వాళ్ళు బ్యాచ్ల కింద తీసుకెళ్తారు. ఆ మెయిన్ గ్రూపుల్లో వెళ్తే మీకు షూటింగ్తో మీకు నచ్చిన అభిమానం చూడడానికి మీకు అవకాశం దొరుకుతుంది, ఐదు వందల రూపాయలు కూడా ఇస్తారు.